ధరావత్ సందీప్ కుమార్ వెయ్యి. చాలా కాలం నుంచి ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని నూట యాభై గజాల లోపు అయితే జియో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద అని, నూట యాభై గజాలు మించితే రెండు వందల యాభై గజాల లోపు అయితే జియో నెంబర్ ఫిఫ్టీ నైన్ కింద అనేది రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది కూడా రెండు వేల పద్నాలుగుకి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఇలా బేస్మెంట్ వేసుకొని స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామనేది చెప్పినారు. అయితే ఇక్కడున్న మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఈ సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు కుడకుడాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంకా సూర్యాపేటలో వివిధ సర్వే నెంబర్లల్లో ఇల్లు లేని దగ్గర ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి ఇల్లు ఉన్నట్టు సృష్టించి రెండు వేల పదమూడులోనే అయితే తొంభై ఒకటి తొంభై రెండులో పుట్టిన వాళ్ళు కూడా రెండు వేల పదమూడులోనే ఈ అడవిలో, ఇదంతా అప్పుడు అడవి ఉంటుండే, ఈ అడవిలో అప్పుడే ఇల్లు కట్టుకున్నట్టు వాళ్ళకు పంతొమ్మిది ఏళ్ళు ఉన్నప్పుడే ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ ఇల్లు కట్టుకున్నట్టు ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి దీనికి పంచాయత్ సెక్రటరీ కూడా కూడా అప్పట్లో వీడియో అంటుండే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని. అయితే రెండు వేల పదమూడులో ఉన్న పంచాయత్ సెక్రటరీ సంతకం కాకుండా రెండు వేల పదమూడు తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి అనే ఒక పంచాయత్ సెక్రటరీ వీడియో ఎవరైతే ఉన్నారో ఆయన సంతకంతో కొన్నిటిపైన అయితే ఇంకా ఫోర్జరీ చేసి సంతకాలు ఫోర్జరీయే, డేట్లు ఫోర్జరీయే, మీ సేవలో ఒకటే రోజు అన్నీ అప్లై చేసినారు అందరు, ఎంతమంది ఉన్నారో అంతమంది. అయితే అదే కాకుండా ఇందులో అతిపెద్ద తప్పిదం ఏంటంటే వీళ్ళు చేసింది, ఇక్కడున్న నాయకులు ఎవరెవరైతే కనిపిస్తున్నారో ప్రతి నాయకుడు కూడా రెండు వందల గజాలు కానీ, రెండు వందల యాభై గజాలు కానీ, నాలుగు వందల గజాలు కానీ, వెయ్యి గజాలు కానీ, పంతొమ్మిది వందల గజాలు కూడా చేసుకున్నారు. అంటే దీంట్లో ఏదైనా రెగ్యులరైజ్ చేయాలన్నప్పుడు ఆర్ఐ వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి దానిపైన ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ఎంఆర్ఓ గారు యాక్సెప్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారు మళ్ళీ దాన్ని వెరిఫై చేసి ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు చైర్మన్ ఉంటారు, ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు దీన్ని పరిశీలించి కలెక్టర్ గారికి పంపుతారు. ఒకవేళ ఇందులో ఎక్కడ కూడా ఆర్ఐ సంతకం మాత్రం ఎక్కడ కూడా లేదు. అది కాకుండా ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ, ఆర్డీఓ జగదీష్ రెడ్డి అని ఉంటుండే ఆయన కానీ, ఆయన తర్వాత ఉన్న కలెక్టర్ ఎవరైతే వెంకట్రావు, పి వెంకట్రావు అనే కలెక్టర్ ఉన్నాడో జగదీశ్వర్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి బినామీగా లేకపోతే జగదీశ్వర్ రెడ్డి సూచనల మేర ఇదంతా కూడా సూత్రధారి జగదీశ్వర్ రెడ్డి అయితే దీనికి మేజర్ పాత్ర పోషించింది కలెక్టర్ పి వెంకట్రావు ఉన్నాడు అనుకుంటా. వాడు కలెక్టర్ అనేది చెప్పుకోవడానికి కాకుండా ఇట్లాంటి దందాలు చేయడానికి మాత్రమే వాడు సూటబుల్ ఉన్నాడు. ఇక్కడ ఎవరైతే పేద ప్రజల కోసం గతంలో కూడా ఏది దళిత బంధు రాలేదని ఇంకోది రాలేదంటే కూడా ఎవరైతే పేద ప్రజలు రాలేదని కొట్టాడని వాళ్ళపైన కేసులు పెట్టాడు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో జరగలేదు. ఇవన్నీ ఎంఆర్ఓ లాగిన్ని కలెక్టర్ బంగ్లాలో వెంకట్రావు ఆధ్వర్యంలో, వెంకట్రావు పర్యవేక్షణలో, పి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ కలెక్టర్ పర్యవేక్షణలో జరిగింది. ఏ ఈ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓని నైట్ పన్నెండు గంటలకు ఒకటింటికి పిలిచి ఈ అన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా ఇందులో ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక్కరికి ఇల్లు లేదు. మీరు మీరందరూ ఇక్కడ చూస్తూనే ఉన్నారు, ఒక ఇల్లు అని ఉందా ఇక్కడ? ఈ సర్వే నెంబర్ మొత్తంలో కూడా ఎక్కడ చూసుకున్నా కానీ రెగ్యులరైజ్ అయిన ఇల్లు వీళ్ళు ఏవైతే ఉన్నాయో కొందరు పట్టాలు కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ రావడానికి గత సంవత్సరంన్నర నుంచి సంకినేని వెంకటేశ్వరరావు గారు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నారు. కూడా కూడా సర్వే నెంబర్ వన్ ట్వంటీ సిక్స్లో అవకతవకలు జరిగినాయి. అక్రమంగా చాలామంది పేదల రూపంలో, అంటే పేదలు అని చెప్పుకుంటూ ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్నామని చెప్పుకుంటూ కబ్జాలోకి పోయి ఇల్లు లేని ఇల్లు నన్ను ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు కదా, లేని ఇళ్ళకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ పాత్ర కూడా ఉంది, పి రామాంజుల రెడ్డి పాత్ర కూడా ఉంది. అదే కాకుండా ఈ లేని ఇళ్లను ఉన్నట్టు సృష్టించడానికి ఎన్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించారంటే ఏదో ఇంటి ముందు ఎవరో ఫోటో దిగుతారు, వాళ్ళకు రెండు వేల పదమూడు డేట్తోనే గ్రామ పంచాయతీ రిసిప్ట్ ఉంటుంది. ఈ రిసిప్ట్ చూస్తే సంతకం మాత్రం అందరివి కూడా మూడు నెలల్లోనే, రెండు వేల పదమూడు ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, అంటే ఇందులో ఒక నాలుగు మూడు నాలుగు డేట్లలోని ఈ ఆరు నెలల్లో ఒక మూడు నాలుగు డేట్లలో అందరూ కూడా ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళందరూ కూడా ఒకటే డేట్లో వచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీకి రిసి ట్యాక్స్ కట్టినట్టుంది. ఇదే గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టు ఏదైతే రిసిప్ట్ ఉందో, ఇంకా నేను దీన్ని ఆర్టీఐ ఇంకా తీసుకోలేదు, కానీ ఈ అంతా కూడా ఆ గ్రామ పంచాయతీ ట్రెజరీ కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో వేయాలో బ్యాంక్ అకౌంట్లో వేయాల్సిన పైసలే కదా, వాళ్ళు వంద కట్టినా రెండు వందలు కట్టినా కానీ ఇవన్నీ కూడా ఫోర్జ్ డాక్యుమెంట్లు కాబట్టి కలెక్టర్ గారి దగ్గర కూడా ఒకరు ఒక్క దీన్ని నిరూపించడానికి ఎవరేమో ఏం చేసినారంటే కొందరేమో వెయ్యి గజాలు, కొందరేమో పంతొమ్మిది వందల గజాలు, కొందరు నాలుగు వందల గజాలు. జియో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారము ఎవరు కూడా వాళ్ళ ల్యాండ్ ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో, వాళ్ళ ఇల్లు ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో ఆ ఇంటిని అమ్మడానికి వీల్లేదు. కానీ ఇట్లా అమ్మడానికి వీలు లేకుండా ఉంటుందని చెప్పి జియో నెంబర్ ఫిఫ్టీ నైన్లో కూడా నూట ఇరవై గజాలు ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీ నైన్లో కూడా చేసుకున్నారు, నూట యాభై గజాలు ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీ నైన్లో చేసుకున్నారు. ఎందుకు అంటే దీన్ని ఈ ఖాళీ జాగాని మళ్ళీ అమ్మడం గురించే ఈ గుట్ట వెనక కనిపిస్తున్న గుట్ట ఏదైతుందో ఈ గుట్టను కూడా మొత్తం తొలగించి సుమారు ఎకరం నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఇక్కడ. దీన్ని ఇక్కడ లోకల్ ఉన్న గుర్రం సత్యనారాయణ రెడ్డి అనే అతను కూడా అతని అనుచరుల పైన, అతని చుట్టాల పేర్ల పైన ఏడు వందల గజాలు, ఐదు వందల గజాలు ఆయన డ్రైవర్కి సంబంధించిన పేరు పైన కానీ, ఇంకా వాళ్ళ డ్రైవర్ అయితే ఫోటోషాపే చేసి ఆ ఇల్లు ఎక్కడుందో ఆయన ఎక్కడుందో తెలియదు. ఇంకొందరు అయితే ఇల్లు లేని దగ్గర ఇల్లుని తీసుకొచ్చి పెట్టినట్టు, లేకపోతే ఏమీ లేని దగ్గర ఏదో ఒక డాక్యుమెంట్ సృష్టించి పెట్టినట్టు పెట్టినారు. ఇక్కడ ఇంకొంతమంది పోలీస్ అధికారులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్ జరిగింది. చినగాని అంజమ్మ సర్వే నెంబర్ అంటే వన్ ట్వంటీ సిక్స్లో నూట ముప్పై మూడు గజాలు యాభై తొమ్మిదిలో చేశారు కదా. ఇప్పుడే చెప్పినట్టు నూట ముప్పై మూడు గజాలు ఉంటే యాభై ఎనిమిదిలో చేయాలి, ఆయన కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి రెండు వందల గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు రెండు ప్లాట్లు. అంటే మరి ఏ ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి అంటే ఆడ వేస్ట్, కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్టులు వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో. మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి, ఈయన నూట ముప్పై ఒక గజాలు. ఈయన లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయనే. అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటున్నాను, ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్లు కూడా నాకు వచ్చినాయి పెయింటింగ్. అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ అస్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఊట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్. అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా నూట ముప్పై మూడులో నూట ముప్పై మూడు గజాలకు యాభై ఎనిమిదిలో కాకుండా యాభై తొమ్మిదిలో చేసింది. ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం. కీసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, మొండికత్తి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్, రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌరీ బి గౌస్ బి, పంజాల మనమ్మ, షేక్ జానీ బి, పెద్దకట్ట జోసెఫ్, సాగర్ కుమారి, గొట్టిముక్కల మంజుల, బొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ, గోనె అరుణ్ కుమార్, శిగ కీర్తి, ఆడిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, బుక్య నాగమ్మ, వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి. అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నాడు. జగదీశ్వర్ రెడ్డికి బినామే కాకుండా జగదీశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిన వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి అనేటువంటి కూడా ఓ పాత్ర ఉంది. వాళ్ళ చుట్టం ఈయన, వాళ్ళ భార్య సైడ్ చుట్టం అనేది ఉన్నాడు. ఆయన ఇరవై నాలుగు గంటలు జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఉంటాడు. ఖమ్మం అతను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికే ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఇంకో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట. మరి ఈ ఇల్లు కట్టుకొని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు. దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పినో కలెక్టర్ని మించిన ఫ్రాడ్ గాడు ఎవరు లేడని చెప్పడానికి ఈ అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు ఒకటే రోజు ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్లో ఎలా ఉంటుందంటే G O number fifty eight fifty nine ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ నుంచి తీసేశారు. దానికంటే ముందు ఎలా ఉంటుండేది, అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసినారో అందులో అప్లై పెడితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో తీయాలి. అయితే ఇక్కడ ఇల్లే లేని దగ్గర ఇల్లు ఉన్నట్టు ఫోటో తీసిండు అప్పటి ఎంఆర్ఓ. దాన్ని సమర్థిస్తూ ఆర్డీఓ కూడా ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెట్టాడు. కలెక్టర్ అంటే కలెక్టర్కున్న విచక్షణ అధికారం ప్రకారం రెండు వందల యాభై గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు. అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఈడ ఇదే కుల సంఘాల భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసింది మోసం ఎకరాలు ఎకరాలు అనేది, అందుకే ఫ్రాడ్ అని చెప్పింది పి వెంకట్రావు అనేటువంటి ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే. ఏదైతే ఆయన చేయలేడో చేయకూడదో పంతొమ్మిది వందల గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ అనే రిజిస్ట్రేషన్ చేయడం డిజిటల్ సైన్ చేసిన ప్రతి దాని ప్రతి డాక్యుమెంట్ పైన. ఇందులో సుమారు ముప్పై ముప్పై ఐదు మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి, ఇంకొంతమందికి అలానే వాటి పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడుతూ ఏమంటారంటే మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు. క్యాన్సిల్ చేస్తే ఎలా? ఇక్కడ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్ని మోసం చేయడం కోసం ఫోర్జరీ ఫోర్జరీ డాక్యుమెంట్ని సృష్టించి, ఫోర్జరీ డాక్యుమెంటే కాకుండా ఫోర్జరీ ఫోటో సృష్టించి కంప్యూటర్ ఆధారంగా ఎన్ని ఫ్రాడ్ చేయాలో అది ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా ప్రతి ఒక్కరు చేశారు. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఈ ముగ్గురిని తక్షణమే విధుల నుంచి తొలగించాలి. అదే కాకుండా ఏదైతే పంచాయత్ సెక్రటరీ ఫేక్ ఇంటి పనులు ఇచ్చిందో ఆ పంచాయత్ సెక్రటరీ రిటైర్ అయింది, కానీ రిటైర్ అయినా కూడా ఆయన మీద కూడా ఏదైతే దొంగ సాక్ష్యాల్ని దొంగ పత్రాల్ని సృష్టించినందుకు ఆయన పైన కూడా ఫోర్జరీ కింద కానీ వివిధ సెక్షన్ల కింద ఆయన పైన కూడా కేసులు నమోదు చేయాలి. అదే కాకుండా ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, ఇందులో చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవడం అంటే ఓన్లీ వీటిని రద్దు చేస్తే కాదు, తొంభై కానీ వేరే వేరే దగ్గర.